రోజు ఉదయాన్నే బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ఈ అంశం గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. బీట్రూట్ పోషకాలు మెండుగా కలిగిన కూరగాయ. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తహీనత, రక్తపోటు, గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ మెరుగుపడటం వంటి అనేక ప్రయోజనాలను కలిగిస్తాయి. ఇక బీట్రూట్ను పచ్చిగా కూర చేసుకుని జ్యూస్గా తీసుకోవచ్చు. మరి పోషకాలు సమృద్ధిగా ఉండే ఈ బీట్రూట్ను నిత్యం తీసుకుంటే శరీరానికి లభించే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్తహీనత సమస్యను దూరం చేస్తుంది. బీట్రూట్లో ఏ, బి, సి విటమిన్లు, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు, బీటైన్, నైట్రేట్స్ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి రోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. అలాగే బీట్రూట్లో నైట్రేట్లు శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్గా మారి రక్తనాళాలను విసర్జింపచేస్తాయి. దీనివల్ల రక్త ప్రసరణ మెరుగుపడి రక్తపోటు స్థాయిలు తగ్గుతాయి. రోజు బీట్రూట్ జ్యూస్ తాగితే రక్తహీనత సమస్య కూడా ఉండదు. బీట్రూట్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. ఇందులో బీటైన్ కాలేయాన్ని శుభ్రం చేసేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. మన రక్తం ఆరోగ్యంగా ఉన్నప్పుడే గుండె పనితీరు కూడా బాగుంటుంది. ఈ విషయంలో బీట్రూట్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. రోజు క్రమం తప్పకుండా బీట్రూట్ తీసుకోవటం వల్ల గుండె సంబంధిత వ్యాధులు దరిచేరవు. ఎముకల్ని దృఢంగా ఉంచే శక్తి కూడా బీట్రూట్కు ఉంటుంది. అలాగే ఇందులో ఉండే బీటా సైనిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ప్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్ కణాల పెరుగుదలను తొలగిస్తుంది. కీళ్ల నొప్పులు, వాపుల నుంచి కూడా నివారణ అందిస్తుంది. చర్మ సమస్యలు దరిచేరవు. బీట్రూట్ రసం చర్మానికి మెరుపుని ఇస్తుంది. వయసు పెరిగినా నిత్యం ఈ జ్యూస్ తాగితే చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇక బరువు తగ్గాలి అనుకునే వారికి బీట్రూట్ మంచి ఎంపిక. ఇందులో తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ కలిగి ఉంటుంది. ఇది కడుపును నిండుగా ఉంచుతుంది. ఇది జీవక్రియను పెంచి బరువు తగ్గటంలో సహాయపడుతుంది. ఎనర్జీ డ్రింక్లతో ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు బీట్రూట్ జ్యూస్ తాగి ఎక్కువ ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని సొంతం చేసుకోవచ్చు. జ్ఞాపక శక్తిని మెరుగుపరచటం. బీట్రూట్లోని నైట్రేట్లు మెదడుకు ఆక్సిజన్ సరఫరాను పెంచి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. ఏకాగ్రత పెరుగుతుంది. ఈ జ్యూస్ తాగితే చిత్త వైకల్యం, అల్జీమర్స్ వంటి జ్ఞాన సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఎన్నో అనారోగ్యాలను దూరం చేసి శరీరానికి ఎన్నో లాభాలను చేకూర్చే ఈ బీట్రూట్ జ్యూస్ను ఇంట్లో తాజాగా చేసుకుని తాగటం వల్ల మరింత ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. చూసారు కదా, రోజు ఉదయాన్నే బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోరు కదా. TV21 the better choice.